మనం నిలబడి ఉన్నటువంటి రోడ్డు కానూరు ఉసులుమర్రు, కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా ఈ రోడ్డు చాలా దారుణంగా ఉంది. అంటే ముందుగానే కొంచెం ఇబ్బంది పడ్డాం, తర్వాత ఈ వర్షాల వల్ల ఈ తుఫాను వల్ల మరింత ఇబ్బంది పడ్డాం. అయితే ఇది ముందుగానే ఊహించి నేను ఒక 3-4 నెలల క్రితమే దీన్ని శాంక్షన్ చేయించాం. కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా అస్తమాను రోడ్డు పాడైపోతుంది కనుక దీనికి సిమెంట్ రోడ్డు ఉంటే బెటర్ అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేయడం, అది వారు శాంక్షన్ చేయడం, 3 కోట్ల రూపాయలతోటి ఈ కానూరు నుంచి ఉసులుమర్రు వరకు కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది. దీనికి సంబంధించి సీసీ రోడ్డు, అదేవిధంగా బీటీ రోడ్డు బాగున్న చోట బీటీ రోడ్డు వేసి మొత్తంగా కార్యక్రమాన్ని మొదలుపెట్టాలి. దీనికి మన కాంట్రాక్టర్లు కూడా ఫైనలైజ్ అయ్యారు. రేపటి నుంచి పని మొదలు పెట్టమని చెప్తున్నాం. వర్షాలు తగ్గినాయి కనుక రేపు కాకపోతే ఎల్లుండ మొత్తానికి ఈ 2 రోజుల్లో ప్రారంభమవుద్ది. ఈ రోడ్డుని ఒక దారిలోకి తీసుకురావడానికి పూర్తిగా ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా వడ్లూరు తీపర్రు రోడ్డు మన నియోజకవర్గంలో చివటం, ఉండ్రాజవరం, తాడిపర్రు ఈ 3 గ్రామాలని కవర్ చేస్తూ వడ్లూరు తీపర్రు రోడ్డు అది 3,24,00,000తోటి దాన్ని శాంక్షన్ చేయించాను. దాని ప్రకారం ఆ వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. ఆల్రెడీ శంకుస్థాపన కూడా నేను వెళ్ళి చేశాను, అది ప్రోగ్రెస్లో ఉంది. ఈ వర్షాలు కాబట్టి కొంచెం ఆగి ఉంటుంది, తర్వాత మళ్ళీ ముందు మొదలు పెడతారు. అది కూడా మనకి వడ్లూరు తీపర్రు మధ్యలో ఉన్నటువంటి చివటం, ఉండ్రాజవరం, తాడిపర్రు 3 గ్రామాలని కూడా కవర్ చేస్తూ రోడ్డు మంచి రోడ్డు తయారవుతుంది. అదేవిధంగా కాల్దారి దగ్గర అటు మనం అండర్వే ఉంది కదా, అండర్వేకి అటు ఇటు అండర్ పాస్కి అటు ఇటు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా పాడైపోయిందంటే దానికి ఒక 60 లక్షలు శాంక్షన్ చేయించాం. దాంతో ఒక సిమెంట్ రోడ్డు అటు ఇటు కూడా అప్రోచ్గా వేసేసారు. అది కంప్లీట్ కూడా అయిపోయింది. ఇప్పుడు బ్రహ్మాండమైన రోడ్డు అక్కడ తయారైంది. అదేవిధంగా కానూరు లంకలకోడేరు, ఇక్కడి నుంచి కానూరు నుంచి లంకలకోడేరు, ఇందులో కానూరు, దమ్మెన్ను, మోర్త, ఉండ్రాజవరం ఇవన్నీ కవర్ అవుతాయి మెయిన్గా. దీనికి 4,20,00,000తోటి దాన్ని కూడా మనం శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ శాంక్షన్ చేయించినటువంటి ఈ రోడ్డు కూడా మనం కాంట్రాక్టర్ కూడా ఫైనలైజ్ అయ్యారు. ఇది తొందరలోనే దీన్ని టేకప్ చేసి అది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం. అది కాకుండా ఈ మధ్యకాలంలోనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే రమారమి 8,30,00,000 రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం రోడ్లకి. అందులో కండవల్లి, ముక్కామల ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి రోడ్డుని 4,15,00,000తోటి అది. అదేవిధంగా మరొకటి దువ్వా తేతలి, అది మునిపల్లి రోడ్డు, అందులో సూర్యారావుపాలెం, అదేవిధంగా పురుషోత్తం పసలపూడి గ్రామం అవన్నీ తయారవుతాయి, వాటికి ఉపయోగపడుతాయి. అది కూడా ఒక 4,15,00,000 శాంక్షన్ చేయించాం. అది ఇంకా టెండర్ ప్రాసెస్ జరగాలి. టెండర్ ప్రాసెస్ జరిగి టెండర్ ఫైనల్ అయితే వెంటనే అవి కూడా కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇవి కాకుండా మన పంచాయతీరాజ్ శాఖ తరఫున మన ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇప్పటికే మనం 11 కోట్లతోటి ఇంటర్నల్ రోడ్స్ చాలా వేయించాం. అది కాకుండా ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక 5 కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకుని వాటిలో కూడా వర్క్లన్నీ ఐడెంటిఫై చేసాం. దాంతోపాటు మన ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా పురంధేశ్వరి గారి ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా కొంత అమౌంట్ తీసుకుంటున్నాం. వాటితో పాటు కొన్ని కమ్యూనిటీ హాల్స్ చేయడం, అదేవిధంగా ఇంకా చాలా వరకు మనకి గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు పూర్తి చేయాల్సి ఉంది. ఆ గ్రామాల్లో రోడ్లతో పాటు చాలా మంది అడుగుతున్న డ్రైన్లు, ఇప్పటివరకు డ్రైన్ల మీద దృష్టి పెట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ లేదు కాబట్టి ఆగాం. ఇప్పుడు డ్రైన్లు కూడా పెట్టడానికి, అదేవిధంగా కొంత రోడ్లు, మెయిన్గా కొత్త రోడ్లు బాగు చేయడానికి పెద్ద ఎత్తున మనం ప్రయత్నం చేశాం. కానీ ఇంకా మనకు సానుకూల పడలేదు. కానీ దానికి కూడా ఒక నెల రోజుల లోపల కొత్త రోడ్లు, డ్రైన్లకి సంబంధించి కూడా మన పంచాయతీరాజ్ శాఖ ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాం. వారు కూడా కొంత దీనికి సానుకూలంగా స్పందించారు. త్వరలోనే అవి కూడా చేసుకోవడానికి వీలుగా భారీ మొత్తంలో కొంత ఫండ్స్ మొబిలైజ్ చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొత్తం మీద నియోజకవర్గంలో నిజంగానే నేను కూడా ఒప్పుకుంటాను, మనకు రోడ్ల విషయంలో గత ప్రభుత్వం ఏవీ చేయకపోవటం వల్ల, ఒక తట్టెడు మట్టి వేయకపోవటం వల్ల రోడ్లు రోజు రోజుకి నాశనం అయిపోతూ వచ్చినాయి. మనం అధికారంలోకి వచ్చేటప్పటికి పూర్తిగా నాశనం అయిపోయి ఉన్నాయి రోడ్లు. అయినప్పటికీ పాట్ హోల్ ఫిల్లింగ్ లాంటి కార్యక్రమాల ద్వారా R&B రోడ్లు, అదేవిధంగా ఇనీషియల్ గా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇంటర్నల్ రోడ్లు ఇవి బాగు చేసుకుంటూ వచ్చాం. కానీ వర్షాలు రిపీటెడ్ గా రావడం, తుఫాను కూడా రావడం వల్ల మరింత పాడైపోయినాయి. డెఫినెట్ గా ఒకటి ప్రజలకు ఇబ్బంది రోడ్ల వల్ల కలుగుతుంది ఈ వర్షాల వల్ల వాటి వల్ల అనేది పూర్తిగా మేము అంగీకరిస్తూనే, మరో పక్కన పూర్తి స్థాయిలో మనకి ప్రభుత్వం నుంచి సహకారం తీసుకుంటూ ఈ రోడ్లు బాగు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు చెప్పిన రోడ్లన్నీ కూడా ఇన్ని కోట్లతో శాంక్షన్ చేయించాం. 11 కోట్లతోటి ఏమో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇంటర్నల్ రోడ్లు చేసాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మిగతా రోడ్ల విషయంలో కూడా శాంక్షనింగ్ తెచ్చుకుని వాటన్నింటినీ కూడా అమలు చేస్తాం. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, శాంక్షన్ అయిన తర్వాత దానికి మళ్ళీ అగ్రిమెంట్ అవటం, ఆ ప్రాసెస్ అవటం, దాని మీద కాంట్రాక్టర్ ఫైనలైజ్ అవటం, టెండర్ ఫైనలైజ్ అవటం, ఇవన్నీ కొంత టైం తీసుకుంటున్నాయి కాబట్టి కొంత ఇబ్బంది అన్నమాట వాస్తవం. అయితే ఈ ఇబ్బందిని కూడా అధిగమించి త్వరలోనే రోడ్లన్నింటినీ కూడా బాగు చేసే కార్యక్రమాన్ని చేపడతామనేటువంటి మాట మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.